హాయ్, హలో, నమస్తే. Welcome to Kiran facts of life channel. So ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ తోటి నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా? సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఆషాఢ మాసంలో పెళ్ళైన అంటే కొత్త దంపతులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కలవకూడదు, ఒకే ఇంట్లో ఉండకూడదు అని అంటుంటారు. కొంతమంది అయితే అత్త కోడళ్ళు ఒకే గడపలో నడవకూడదు అని కూడా అంటుంటారు. సో దీనికి వచ్చేసి మెయిన్ రీజన్ వేరే ఉంది. ఇంకేంటంటే మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు పెట్టిన ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక లాజిక్ పరంగా, ఒక సైన్స్ పరంగా ఉంటాయి వాళ్ళు పెట్టిన ఆచారాలు అనేవి. సో అవి అప్పటి రోజులకి బాగా అనుకూలిస్తాయి అన్నమాట అవి. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో ఎందుకు కలవకూడదు అని అంటారంటే, ఆషాఢ మాసం అనేది జూలై నెలలో ఇట్లా వస్తుంది. సో అప్పుడు పెళ్ళైన వాళ్ళు ఏంటంటే ప్రెగ్నెన్సీ కోసం చూస్తారు కదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు. అంటే ఇప్పుడు చిన్న లాజిక్ చూసుకుంటే ఆషాఢ మాసం అనేది కొత్త దంపతులకి ఎందుకు, ఈ మిగిలిన వాళ్ళకి ఎందుకు వర్తించదు? లాజికల్గా అందరికీ వర్తించాలి కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ లేకపోతే పాత వాళ్ళకి కానీ ఎవరికైనా వర్తించాలి ఆషాఢ మాసం అనేది. కానీ కొత్త దంపతులకే ఎందుకు వర్తిస్తుంది? కొత్త దంపతులే ఎందుకు ఒకే ఇంట్లో ఉండకూడదు, కలవకూడదు అని ఎందుకంటారంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం చూస్తుంటారనమాట. సో దానికేంటంటే జూలై నెలలో ఇట్లా ప్రెగ్నెన్సీ నిలబడితే వాళ్ళకి డెలివరీ అయ్యేది వచ్చి ఏప్రిల్ మే, ఏప్రిల్ నెల మే నెలలో వాళ్ళకి డెలివరీ డేట్ వస్తుంది అనమాట, డెలివరీ టైం వస్తుంది. సో అప్పుడేంటి, ఎక్కువగా ఎండలు ఉంటాయి. ఎక్కువగా ఎండలు ఉన్నప్పుడు ఆ డెలివరీ అవ్వడం కొద్దిగా కష్టం అవుతుంది. తల్లికి బిడ్డకి ఇద్దరికి కొంచెం ఆ ఎండల కారణంగా కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అంటే మన పూర్వీకులు ఈ ఆచారం పెట్టడం జరిగింది. సో అసలైన అంటే వాస్తవం ఇదే, దానికి మెయిన్ రీజను. ఎవరైతే అప్పటి రోజుల్లో ప్రెగ్నెన్సీ కోసం కొత్తగా పెళ్ళైన వాళ్ళు అంటే ప్రెగ్నెన్సీ కోసం చూస్తారు కదా, వాళ్ళకి కనుక ఆ టైంలో అంటే ఆ ఆషాఢం పెట్టిన టైంలో కనుక కలిస్తే వాళ్ళకి డెలివరీ టైం వచ్చేది తర్వాత సంవత్సరంలో ఏప్రిల్ మే నెలల్లో డెలివరీ టైం వస్తుంది అనమాట. సో దీని కారణంగా వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి పెట్టిన ఆచారం ఇది. సో దీనివల్ల ఆ పిల్లలు సరిగా పుట్టరని, లేకపోతే అత్త కోడలు ఒకే గడపలో నడిస్తే ప్రమాదం అని, లేకపోతే ఇట్లాంటివి పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అదే. సో ఇప్పుడు మీకు తెలిసింది కదా. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.